హాయ్ అండి, నేను చెప్పేటువంటి ఈ చిట్కాకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: లేతగా ఉన్నటువంటి ఫ్రెష్ తమలపాకులు ఒక 4, 5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అంగుళం సైజు అల్లం ముక్క, 2 టేబుల్ స్పూన్ తేనె కావాలి. వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి దంచుకొని స్ట్రెయిన్ చేసుకొని దానికి తేనె కలపాలి. ఈ జ్యూస్ అయితే కనుక నేను ఒక ఆయుర్వేదం డాక్టర్ గారు చెప్పినప్పుడు నోట్ చేసుకొని మా వారికి ఇచ్చానండి. చాలా అంటే చాలా బాగా పనిచేసింది. దీన్ని ఎర్లీ మార్నింగ్ 4:30కి 5కి ఆ మధ్య వాడాలి. ఈ జ్యూస్ తాగిన తర్వాత వాటర్ తప్ప గంటన్నర వరకు ఏమీ తీసుకోకపోతే దీని రిజల్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. దీన్ని తీసుకోవడం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే కనుక ఊపిరితిత్తుల్ని బాగా క్లీన్ చేస్తుంది, మనకి డైజెస్టివ్ ఏజెంట్గా కూడా ఉపయోగపడుతుంది. మన శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటే అది కూడా తగ్గడానికి ఉపయోగపడుతుంది అనమాట. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత తేనె కలుపుకొని తీసుకోవాలి. ప్రతి నెల కూడా 5 రోజులు తీసుకుంటే సరిపోయింది. అంటే రోజు విడిచి రోజు తీసుకుంటే సరిపోతుందండి. తర్వాత మానేవచ్చు, మళ్ళీ నెక్స్ట్ మంత్ అలాగే కంటిన్యూ చేయొచ్చు.